హాయ్ ఫ్రెండ్స్, తెల్లాపూర్ గ్రామంలోని ఒక హిస్టారికల్ ప్లేస్కి మనం వెళ్తూ ఉన్నాం ఇప్పుడు. 14వ శతాబ్దంలోనే ఈ తెల్లాపూర్ గ్రామాన్ని తెలంగాణపురముగా పిలవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాంతమంతా మరి 14వ శతాబ్దంలో మరి మామిడి తోటతో ఉండేదని, మరి ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉండేదని మరి చరిత్ర చెప్తా ఉంది. మరి తెలంగాణ పదాన్ని మొదటిసారిగా ప్రస్తావించింది ఇక్కడే మనం చూస్తున్నటువంటి ఈ శాసనంలోనే. దీనిని 14వ శతాబ్దానికి చెందిన విశ్వకర్మలలో ముఖ్యుడైన రుద్రోజు గారు దీనిని రాయించినట్టు మరి శిలాశాసనం చెప్తా ఉంది. మరి 14వ శతాబ్దానికి చెందినటువంటి సుల్తాన్ ఫిరోజ్ షా గారు మరి పానగొల్లు కోటకు వెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో ఉన్నటువంటి తెల్లాపూర్ గ్రామం, తెలంగాణపురం అనే గ్రామం, మరి ఇక్కడే మామిడి తోటలో విడిది చేసేవారని చరిత్ర చెప్తా ఉంది. ఇంతటి చరిత్ర ఉన్న ఈ గ్రామంలో మేము పుట్టడం అనేది నిజంగా గర్వంగా నేను భావిస్తూ ఉన్నాను. Thank you.